నమస్తే, RK NEWS కు స్వాగతం. రంగారెడ్డి జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. షాద్ నగర్ నియోజకవర్గం కొత్తూరు మండలంలో గంజాయి చాక్లెట్ల విక్రయం కలకలం సృష్టిస్తుంది. కొత్తూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థుల ప్రవర్తనలో మార్పు కనిపించడంతో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అంగూర్ నాయక్ జిల్లా విద్యాశాఖ అధికారికి, స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిఘా పెట్టిన ఎస్ఓటీ పోలీసులు కొత్తూరులోని కిరాణా షాపుల్లో డబ్బాలలో పూర్తి సమాచారం మేరకు దాడులు నిర్వహించారు. ఈ దాడులో చార్మినార్ గోల్డ్ పేరిట పసుపు, బంగారు వర్ణంలో గల సుమారు 8 కేజీల గంజాయి చాక్లెట్ ప్యాకెట్లు పట్టుబడ్డాయి. చాక్లెట్లను విక్రయిస్తున్న ఒడిశా రాష్ట్రానికి చెందిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఏం లేదు సార్, ఇక్కడ ఈ పాఠశాలలో నేను ప్రధానోపాధ్యాయుని పనిచేస్తున్నాను. నా పేరు అంగూర్ నాయకు. నేను పాఠశాలకు వచ్చిన తర్వాత 2 నెలలు అయింది. ఈ మెయిన్ గేట్ దగ్గర గ్రామస్తులు, యువకులు ఎవరో కానీ మూత్ర విసర్జన చేయడము, పాఠశాలను గలీజ్గా ప్రవర్తించడము, మిస్బిహేవియర్ చేయడము, అటువంటి పిల్లల్ని మేము స్పందిస్తే వాళ్ళ దాంట్లో స్పందన లేకపోవడం వల్ల నాకు అనుమానం వచ్చింది. ఎందుకు ఇట్లా వీళ్ళు అంత మత్తులో ఉన్నారని చెప్తే వాళ్ళు డ్రగ్స్ సేకరించి ఉన్నట్టు అని అనుమానం వచ్చింది నాకు. దాని తర్వాత మేము పాఠశాలలో కూడా విద్యార్థులను ప్రేలో అబ్జర్వేషన్ చేసి వాళ్ళు చక్కెర కింద పడిపోవడము, కొంతమంది రోజుకి ఇద్దరు ముగ్గురు పడిపోవడం అటువంటి జరుగుతూ ఉంటే క్లాస్ రూమ్లో కూడా నిద్రపోవడము అటువంటి జరుగుతుందని చెప్పి తెలుసుకొని నేను గ్రామస్తులను కూడా సమాచారం ఇవ్వడం, పేరెంట్స్లను కూడా సమాచారం ఇచ్చి వాళ్ళతోటి నా సమాచారం చేరదీయడం, గ్రామంలో ఉన్న పేరెంట్స్ వాళ్ళ అధికారులను ప్రజాప్రతినిధులను ఒత్తిడి తీసుకురావడం, వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ సమాచారం ఇవ్వడం, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళు వాళ్ళ హ్యాండ్ఓవర్లో తీసుకోవడం, కొన్ని మెటీరియల్ కూడా దొరికిందని తెలుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం నాకు కూడా తెలియదు.